Hello friends, welcome to my channel Divya beauty home. Friends, summer అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సమ్మర్లో మన స్కిన్ అనేది చాలా అంటే చాలా ట్యాన్ పట్టేసి స్కిన్ అనేది చాలా డల్గా ఉంటుందండి. అలా కాకుండా మన స్కిన్ అనేది ఎప్పుడూ యాక్టివ్గా, హెల్తీగా, గ్లోయింగ్గా కనిపించడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే షేర్ చేస్తాను. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్కి కనుక మీరు ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Divya beauty home. Friends, step అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, దానికైతే కనుక మనము కర్డ్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో చూడండి, పెరుగు అంతే అందరిలో అవైలబుల్గా ఉంటుంది కదండి. పెరుగును అయితే తీసుకోండి. పెరుగు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి శనగపిండి. ఈ రెండింటిని మీరు బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, పెరుగు శనగపిండి ఈ కాంబినేషన్ స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి స్కిన్ కలర్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే కనుక నేను ప్యాక్ అయితే వేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి. చూసారు కదా, కర్డు శనగపిండి తీసుకున్నాము. ఈ రెండు మన ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి కదండి. చూసారు కదండి, ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఏం లేదండి, కర్డ్ తీసుకున్నాము. కర్డ్ తర్వాత మనము కొంచెం శనగపిండి తీసుకున్నాము. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని సమ్మర్లో ఫేస్కి ప్యాక్లా వేసుకోవడం వల్ల స్కిన్ గ్లోయింగ్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. సమ్మర్లో స్కిన్ మీద పింపుల్స్ అనేవి వచ్చేస్తుంటాయి, స్కిన్ అనేది డల్ అయిపోతుంది, ఆయిలీ స్కిన్ అనేది వచ్చేస్తుంది. సో ఆయిలీనెస్ అనేది చాలా బాగా కంట్రోల్ అయ్యి మీ స్కిన్ అనేది బాగుండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిన్ అనేది ఆయిలీనెస్ అనేది కంట్రోల్ అవ్వాలండి. సో ఇలాంటి ప్యాక్స్ వేసుకోవడం వల్ల ఆయిలీనెస్ అనేది కంట్రోల్ అయ్యి స్కిన్ గ్లో బాగా పెరుగుతుందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు నేనైతే ప్యాక్ వేసుకుని చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఫేస్ ప్యాక్ని ఫేస్ అంతా అప్లై చేసేసుకోండి. ఫేస్కి అప్లై చేసిన తర్వాత నెక్ కూడా వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మీ ఫేస్ ఒక కలరు, నెక్ ఒక కలర్ అయితే ఉండదండి. రెండు ఈక్వల్గా మీకు స్కిన్ అనేది ఫెయిర్గా ఉండాలంటే ఇలా రెండింటికి నెక్కి ఫేస్కి కూడా ప్యాక్ అనేది వేసేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారు కదండి, ఫేస్కి నెక్కి ప్యాక్లా వేసుకున్నాను. దీన్ని ఒక 15 మినిట్స్ అయితే కనుక ఇలానే వదిలేసుకోండి. అలా వదిలినప్పుడే మన స్కిన్ మీద ట్యాన్ ఉన్న, ఆయిలీనెస్ ఉన్న చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. సో చూడండి, ఇదంతా ఆరిపోయిన తర్వాత మీకు వాష్ చేసి అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఫేస్ ప్యాక్ అయితే కనుక ఆరిపోయింది. ఇప్పుడైతే కనుక వాష్ చేసుకుందామండి.
ఫ్రెండ్స్, వాటర్ అయితే తీసుకుని ఫేస్ మీద ప్యాక్ అంతా రిమూవ్ చేసేసుకోండి. అలా రిమూవ్ చేసుకున్న తర్వాత స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మీరు వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ వేసుకోండి. చాలా ఈజీ హోమ్ రెమెడీ కదండి. ఇలాంటి ప్యాక్స్ వేసుకోవడం వల్ల స్కిన్ అనేది హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.